అయితే కొంత బలహీనత, అంటే భయంకరమైన దురాత్మ పట్టింది చెల్లికి. పడితే అసలు ఎవరి దగ్గరకు వస్తే వాళ్ళని కొడుతుంది.
మావా, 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 ఎట్ట బావ చూస్తాను, ఎట్ట బావ?
లోపల ఉన్న ఆత్మ అట్ట గందరగోళం చేస్తుంది. ఇక మన దగ్గర చర్చి దగ్గర తీసుకొచ్చాను, అన్న ఇటు పరిస్థితి అని చెప్పినప్పుడు ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత నేను ఒక తైలాభిషేకం, ఒక ఆయిల్ బాటిల్ పోసాను. అయినా కూడా పోట్ల. నేను ఎక్కడో రాజుపాలెం ఎక్కడో మీటింగ్స్కి వెళ్తే అక్కడ ఆ రోజు బయటపడి అందరిని కొడుతుంది. ఇక్కడ ఎవరుంటే వాళ్ళని కొడుతుంది. ఇక ఆ తర్వాత భయంకరమైన పరిస్థితి. ఆ తర్వాత జరిగే విషయం ఏం తెలుసా? ప్రార్థన చేసి తైలాభిషేకం ఆయిల్ పోసేమో, చెల్లి అప్పుడు దాకా పనిచేస్తున్న ఆ దురాత్మ ఎట్లా తెలుసా? భయంకరముగా అన్నమాట. దేవుడు ఆ బిడ్డను స్వస్థపరిచి ఈరోజు తను, తన భర్త, బిడ్డలు సంతోషంగా ఉన్నారు, చక్కగా ఉన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆ దురాత్మ మరలా ఈ బిడ్డ మీద పనిచేయలేదు. చప్పట్లు కొట్టి దేవుణ్ణి మహిమపరచును గాక.